Ayodhyakanda పదునారవ సర్గ. శ్రీరాముడు రధముపై దశరథుని మందిరమునకు బయలుదేరుట. స తదంతః పురద్వారం సమతీత్య జనాకులం ప్రవివిక్తాం తతః కక్ష్యాం అససాద పురాణవిత్. రాజవంశముల పుట్టు పూర్వోత్తరములను బాగుగా ఎరిగిన సుమంత్రుడు జన కోలాహలములతో నిండిన అంతఃపుర ద్వారమును అధిగమించి జనసమ్మర్దము లేని లోపలి కక్షలో ప్రవేశించెను. శ్రీరాముని ఎడల ప్రేమానురాగములు గల యువకులు ఈటెలను చేతబట్టి ధనుర్ధారులై ఆ కక్షలను కాపలా కాయుచుండిరి. వారు మేలిమి బంగారు కుండలములను ధరించి ఏమరపాటు లేక ఏకాగ్రచిత్తులై అచట నిలిచి రక్షణ కార్యములలో నిమగ్నులై ఉండిరి. అచట కాషాయ వస్త్రములను ధరించి చిత్ర విచిత్రములైన కంచుకములను దాల్చిన వృద్ధులు వేత్రహస్తులై ఉండిరి. వారు అంతఃపుర స్త్రీల రక్షణ కొరకు నియుక్తులై సర్వసన్నద్ధులై ద్వారములకడ ఆసీనులై ఉండిరి. అట్టి వారి అందరినీ సుమంత్రుడు గాంచెను. అచ్చటి వారందరూ తమ తమ విధుల ద్వారా శ్రీరామునకు ప్రేమను గూర్చువారు. వారందరూ అంతఃపురములోనికి వచ్చుచున్న సుమంత్రుని గాంచి తమ తమ స్థానముల నుండి సాదరముగా తటాలున లేచి నిలబడిరి. రాజ్యకార్యములలో నిగ్గుదేరిన సుమంత్రుడు వారితో శ్రీరాముని కొరకై సుమంత్రుడు ద్వారము కడ నిరీక్షించుచున్నట్లు విన్నవింపుడు అని సవినయముగా తెలిపెను. నిరంతరము ప్రభుహితమునకై పాటుబడునట్టి ఆ ద్వారరక్షకులు రాముని సమీపించి సీతాదేవితో గూడియున్న ఆ ప్రభువునకు సుమంత్రుని రాకను గూర్చి తెలిపిరి. ద్వారరక్షకులు తీసుకుని వచ్చిన సమాచారమును అందుకుని శ్రీరాముడు తన తండ్రికి ప్రీతిని గూర్చుటికై ఆయనకు అంతరంగిక సేవకుడైన సుమంత్రుని తన అంతఃపురంలోనికి రప్పించెను. చక్కని వస్త్రాభరణములు ధరించి మృదువైన అస్త్రములతో కూడిన బంగారు పర్యంకముపై ఆసీనుడై కుబేరుని వలె విలసిల్లుచున్న శ్రీరాముని ఆ సుమంత్రుడు చూచెను. సీతాదేవి కరస్పర్శచే పవిత్రమై పరిమళములను వెదజల్లుచున్న శ్రేష్టమైన ఎర్రచందనమును అతడు పూసుకొని ఉండెను. వింజామరతో సేవించుచు సీతాదేవి ఆయన పక్కనే ఉండెను. సీతాదేవితో కూడిన ఆ రాముడు చిత్రయను తారతో కూడిన పూర్ణచంద్రుని వలె శోభిల్లుచుండెను. శత్రుభయంకరుడైన ఆ శ్రీరాముని సుమంత్రుడు దర్శించెను.
నిరుపమానముగా ప్రకాశించుచున్న సూర్యుని వలె తన దివ్య తేజస్సుతో విరాజిల్లు శ్రీరామునకు వినయ సంపన్నుడైన సుమంత్రుడు వినమ్రుడై నమస్కరించెను. దశరథుని ఆదర సత్కారములకు పాత్రుడైన సుమంత్రుడు హాయిగా తల్పముపై కూర్చుని ఉన్న శ్రీరామునితో కుశల ప్రశ్నలు గావించి చేతులు మోడ్చి ఇట్లనెను. కౌసల్యాదేవి యొక్క ముద్దుల పట్టివైన ఓ రామ, మీ తండ్రి అయిన దశరథుడు రాణి అయిన కైకేయీదేవితో కూడి మిమ్ము చూడగోరుచున్నాడు. ఆలసింపక త్వరగా వెళ్ళుదము. దివ్య తేజస్సుతో విరాజిల్లుచున్న శ్రీరాముడు సుమంత్రుని వచనములను విని మిక్కిలి సంతుష్టుడై ఆయనను సమ్మానించెను. పిదప సీతాదేవితో ఇట్లనెను. ఓ దేవి, మా తండ్రియు కైకేయి మాతయు కలిసి నా పట్టాభిషేక విషయమై ఏదో ఆలోచించుచున్నట్లు కనబడుచున్నది. ఇది నిశ్చయము. ఓ విశాలాక్షి, సర్వసమర్థురాలైన కైకేయి తల్లి నా హితమును కోరినదై వృద్ధుడైన మహారాజు గారి అభిప్రాయమును గుర్తించి నా పట్టాభిషేక విషయమున ఆయనను ప్రోత్సహించి ఉండవచ్చును. కేకయ రాజుగారి కూతురైన ఆ కైకేయి మాత లోక కళ్యాణమును నా ప్రయోజనమును కోరుచూ సంతోషముతో రాజుగారిని అనుసరించుచున్నది. మహారాజు తనకు ఇష్టురాలైన కైకేయి దేవితో కూడి ఉన్నవాడై నా అభీష్టము నెరవేర్చగల సుమంత్రుని దూతగా ఇచ్చటికి పంపెను. ఇది మన అదృష్టము. అక్కడ ఉన్న సదస్సులరును నా హితమును గోరువారే. వారికి తగిన దూతయే ఇచ్చటికి వచ్చినాడు. నేనే నేడే నిశ్చయముగా రాజు నన్ను యువరాజ పట్టాభిషిక్తుని చేయును. భలే, ఇదిగో ఇప్పుడే వెళ్ళి రాజుగారిని దర్శించెదను. నీవు పరిచారికలతో కూడి ఆటపాటలతో ఆనందింపుము. శ్రీరాముడు ప్రియవచనములతో సీతాదేవికి ఎనలేని సంతోషమును గూర్చెను. ఆమెయు తన చూపులతో ఆయనకు ప్రియమును కలిగించుచు ద్వారము వరకు ఆయనను అనుసరించెను. మనస్సులో ఆయనకు శుభములను కోరుకొనుచు ఆమె తన పతితో ఇట్లనెను. బ్రాహ్మణోత్తముల పర్యవేక్షణలతో, సూచనలతో, తదితర సేవలతో ఈ రాజ్యము సుసంపన్నముగా వర్ధిల్లుచును వచ్చినది. వారి ఆశీస్సులతో యువరాజ పట్టాభిషేకము జరగబోవుచున్నది. బ్రహ్మదేవుడు ఇంద్రునకు వలె మహారాజు మున్ముందు నీకు యువరాజ పట్టాభిషేకమును చేయును. అప్పుడు నీవు వ్రతదీక్షితుడవై కృష్ణ జనమును ధరించి శుచి అయి ఉందువు. జింక కొమ్మును చేతబట్టి ఉందువు. అట్టి నిన్ను దర్శించుచు నేను నీకు సేవలనర్తును. తూర్పు దశయందు ఇంద్రుడును, దక్షిణ దిశయందు యముడును, పశ్చిమ దిశయందు వరుణుడును, ఉత్తర దిశయందు కుబేరుడును నీ రాజ్యమును రక్షించుచుందురు. పట్టాభిషేకమును పునస్కరించుకొని మంగళ స్నానాదులను ముగించుకుని శ్రీరాముడు సీతాదేవిని వీడ్కొని సుమంత్రునితో కూడి తన భవనం నుండి బయలుదేరెను.
పర్వత గుహలో శయనించుచున్న సింహము అందుండి బయటికి వచ్చినట్లు శ్రీరాముడు తన మందిరం నుండి బయటికి వచ్చెను. అప్పుడు అతడు ద్వారము కడ వినమ్రుడై అంజలి ఘటించి ఉన్న లక్ష్మణుని చూచెను. పిమ్మట శ్రీరాముడు మధ్యమ కక్ష కడ చేరియున్న మిత్రులను కలుసుకొనెను. అనంతరము అతడు తన పట్టాభిషేక మహోత్సవమును దర్శింపవచ్చిన జనులను చూచి వారి నమస్కారమును అందుకొని వారిని అభినందించెను. పిదప నరశ్రేష్ఠుడైన రాజకుమారుడగు రఘురాముడు పులి చర్మము అస్త్రణముగా కలిగి అగ్నివలె ప్రకాశించుచున్న ఉత్తమ రజత రథమును అధిరోహించెను. ఆ రథము యొక్క సవ్వడి మేఘగర్జన వలె గంభీరముగా ఉండెను. అది మిక్కిలి విశాలముగా ఉండెను. మణులు చెక్కిన బంగారుతో అలంకరింపబడి ఉండెను. అది మేరు పర్వత కాంతులతో భాసిల్లుచూ చూచువారి కన్నులకు మిరుమిట్లు గొలుపునట్లు గొలుపుచుండెను. ఆ రథమునకు పూంచిన గుర్రములు బలిష్టములై ఉండుటచే గున్న ఏనుగులను తలపించుచుండెను. చక్కని అశ్వములను పూంచుటచే వేగముగా సాగిపోగల రథమును అధిష్ఠించిన సహస్రాక్షుడైన ఇంద్రుని వలె మనోహరమైన తమ తను శోభలతో విరాజిల్లుచున్న శ్రీరాముడు తన మహారథముపై ఆసీనుడై వెంటనే బయలుదేరెను. మనోహరముగానున్న ఆ రథము గర్జించుచున్న మేఘము వలె దిక్కులను ప్రతిధ్వనింపజేయుచుండెను. ఆ రథమును అధిష్ఠించి మహామేఘము నుండి వెలువడిన చంద్రుని వలె శ్రీరాముడు తన భవనము నుండి బయటకు వచ్చెను. శ్రీరాముని తమ్ముడైన లక్ష్మణుడు ఛత్రమును వింజారమరను చేబూని రథముపై అన్నకు వెనుక భాగమున నిలిచి ఆయనను సేవించుచుండెను. రాముడు అట్లు వెళ్ళుచుండగా జనుల యొక్క కలకల ధ్వనులు ఆ ప్రాంతమునంతటను నిండెను. అనంతరము అసంఖ్యాకములైన జాత్యాశ్వములు కొండల వంటి ఏనుగులు రాముని రథమును అనుసరించినవి. చందనము, అగరు మొదలగు సుగంధ ద్రవ్యములను అలదుకొనిన వారు, కవచములను, ఖడ్గములను, ధనస్సులను ధరించిన శూరులు, రామునకు మంగళ సూచకంగా జయజయధ్వానములు చేయుచున్న జనులు ఆయనకు ముందు భాగమున నడుచుచుండిరి. రాజమార్గమున శ్రీరాముడు రథముపై సాగిపోచుండగా వీణావేణు మృదంగ తాళధ్వనులు, వంది మాగధుల స్తుతివాచకములు, శూరుల సింహనాదములు అచ్చటి వారందరికీ ఆనందమును గూర్చినవి. శ్రీరాముడు ముందుకు సాగిపోచుండగా చక్కని వస్త్రాభరణములను ధరించిన సుందరీమణులు తమ భవనముల కిటికీల నుండి పరిమళ భరితములైన పుష్పములను చల్లుచుండిరి. చక్కని చుక్కలైన ఆ తరుణీమణులు మేడలపై నుండి ధరణిపై నుండి రాముని సంతోషపరచుచు మృదు మధుర వచనములతో ఇట్లు స్తుతింపసాగిరి. మాతృమూర్తికి సంతోషమును గూర్చు ఓ రామా, నీ సిద్ధయాత్ర సఫలమగుగాక. తండ్రి రాజ్యమునకు యువరాజు వగుచున్న నిన్ను జూచు తల్లి కౌసల్య ఎంతైని మురిసిపోవును సుమా. ఆ స్త్రీలందరూ శ్రీరాముని ప్రాణేశ్వరి అయిన సీతా సాధ్వి వనితామణులందరిలోనూ ఉత్తమురాలు అని భావించిరి. ఆ సీతాదేవి పూర్వము నిజంగానే గొప్పగా తపమాచరించి ఉండవచ్చును. తత్ఫలితముగా ఆమెకు చంద్రునకు రోహిణి వలె శ్రీరామునకు అర్ధాంగి అయినది అని మేడలపైనున్న స్త్రీలందరూ పలికిన ప్రియవచనములను రాజమార్గమున వెళ్ళుచున్న పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు వినెను. ఇతర ప్రదేశముల నుండి వచ్చిన జానపదులు, పురజనులు తనను గూర్చియు తన పట్టాభిషేకమును గురించియు సంతోషములతో సంభాషించుకొనుచున్న కథలను, గాథలను, ప్రియవచనములను శ్రీరాముడు ఆలకించెను. ఈ రాముడు నేడే మహారాజుగారి అనుగ్రహముతో విశాలమైన కోసల రాజ్యలక్ష్మిని పొందబోచున్నాడు. ఈ మహానుభావుడు మనకు పాలకుడు కాకు కానున్నాడు. ఇక మన కోరికలన్నీయును నెరవేరి తీరును. శ్రీరాముడు ఈ దేశమును చిరకాలం పాలించుటయే జరిగినచో ఈ జగత్తునందలి జనులందరికీ అనంతమైన లాభములు చేకూరును. అతని పరిపాలనలో ఎన్నడూనూ ఎవరికిని కొంచెము కూడా అప్రియము గాని దుఃఖము గాని సంభవింపనే సంభవింపదు. శ్రీరాముని రథమునకు ముందు భాగమున సాగుచున్న గుర్రములు సకిలించుచుండెను, ఏనుగులు ఘీంకరించుచుండెను. స్తుతి పాఠములతో సూతులు, జయ జయ ధ్వానములతో వందీజనులు నడుచుచుండగా మాగధులు వంశబిరుదావళిని ప్ర ప్రస్తుతించుచుండిరి. వాద్య బృందములతో గాయకులు శ్రీరాముని గుణగణములను కీర్తించుచుండిరి. ఇట్టి జేజేల కోలాహలముల మధ్య శ్రీరాముడు కుబేరుని వలె వైభవముతో ముందునకు సాగెను. రాజమార్గము ఆడు ఏనుగులతో, మదపుటేనుగులతో, రథములతో, హయములతో కిక్కిరిసి ఉండెను. వీధుల కూడళ్లన్నీయు ప్రవాహముగా వచ్చుచున్న జన సమూహములతో కిటకిటలాడుచుండెను. అమూల్య రత్నరాశులతోనూ వివిధ విక్రయ వస్తువులతోనూ అంగడులు కలకలలాడుచుండెను. అట్టి మనోహరమైన రాజమార్గమును జూచుచూ శ్రీరాముడు సాగిపోవుచుండెను. అయోధ్య సర్గ పదునాలుగవ సర్ సర్గ సమాప్తము.